తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదం తయారీలో పశువుల కొవ్వు మరియు కల్తీ నూనెల వినియోగం జరిగినట్లుగా రిపోర్టులు వచ్చినందున ఈ విషయమై అత్యున్నత విచారణ జరిపి దోషులను బహిరంగంగా వృతియాలని ఇందూరు హిందూ దేవాలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ గణేష్ చౌక్ వద్ద నిరసన ర్యాలీ నిర్వహించి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిష్టిబొమ్మను దాఖనం చేయడం జరిగింది సందర్భంగా ప్రసాద్ పటేల్ మాట్లాడుతూ వైఎస్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి హిందూ దేవాలయాలను హిందూ దేవాలయాల వ్యవస్థను నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా కుట్రలు చేస్తాడని దేవాలయాలను ధ్వంసం చేయడం దేవుడి రథాలను దహనం చేయడం దేవాలయాల స్థలాలను చర్చిలకు రాసి ఇవ్వడం వంటి ఎన్నో దుర్మార్గాలకు పాల్పడమే కాకుండా దేవీ దేవతల పట్ల ఎన్నో అనుచిత నిర్ణయాలు తీసుకున్నాడు అతను చేసిన పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి కూడా దేవాలయ పరిరక్షణ సమితి పక్షాన లేఖను రాయనున్నామని జగన్మోహన్ రెడ్డిని మొదలుకొని ఈ కుట్రలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని గుర్తించి వారిపై ఎంతటి వారైనా సరే తీయవలసిందేనని హెచ్చరించారు ఈ నిరసన కార్యక్రమంలో దేవాలయ పరిరక్షణ సమితి ప్రతినిధులు కిషన్ మురారి బంటు ప్రవీణ్ చైతన్య కులకర్ణి స్వామి నాని బంటు రామరాజు సాయి ప్రసాద్ అజయ్ చోటు బంటిబాయ్ హిందూ సంస్థల ప్రతినిధులు కార్యకర్తలు పాల్గొన్నారు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలను అన్ని మతస్థుల నిర్మాణాలను కూడా బయట తీయడం జరిగింది తక్షణమే ఆ లడ్డు ప్రసాదంలో కల్తీ చేసినటువంటి టెండర్లలో పాల్గొన్నటువంటి వాళ్ళను కావచ్చు తిరుమల తిరుపతి చైర్మన్ కావచ్చు రేగన్మోహన్ రెడ్డి కావచ్చు వెంటనే వారిపైన విచారణ చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి హిందూరు దేవాలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇక్కడ శ్రీశైలం కావచ్చు వెంక్రవాడ కావచ్చు బాసర కావచ్చు అనేకమైన టెంపుల్లలో ఈరోజు నాసిరకం వస్తుందని చెప్పేసి మాకు చాలామంది చెప్పడం జరుగుతుంది తక్షణమే వాటిపైన దృష్టి పెట్టి ఎండోమెంటు దృష్టి పెట్టి వారు ఏ రకంగా అయితే నాసిరకం వస్తుందో ఆ వెంటనే తొలగించి మరుమ పవిత్రమైన దేవస్థానాలలో నాసిరకం కాకుండా చన్యులు ఏదైతుందో వాళ్ళనే టెండర్లను నిలిచి చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది భారత్ మాతాకి భారత్ పవిత్రమైన పుణ్యస్థలము తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా భారతదేశంలో ఉన్న తిరుమల తిరుపతిని దర్శించుకొని అక్కడ లడ్డూని తినాలని అంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదించిన లడ్డు అంత ప్రత్యేకం కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తిరుమల తిరుపతి లడ్డు అంటే అంత ప్రత్యేకత ఉంది అట్లాంటి ప్రత్యేక ప్రత్యేకత ఉన్న లడ్డూని గత ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కావచ్చు అక్కడ ఉన్న టీటీడీ చైర్మన్ కావచ్చు అదే లడ్డూని విషపూరితం చేసి దేశంలో ఉన్న హిందువులందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేసినందుకు ఇప్పుడున్న ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము అందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఆ టీటీడీ చైర్మన్ ని ఉరిదీయాలి కఠినంగా శిక్షించి రేపు ఇంకొకరు ఈ విధంగా హిందువుల పైన కానీ దేవాలయాల పైన కానీ అక్రమం చేయకుండా వాళ్ళకు తగిన బుద్ధి శక్తి బుద్ధి చెప్పాలని కూడా ఎంతో బాధ గురవుతున్నారు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి శ్రీమతి లడ్డు ఆవుతోనే అదే రకంగా చేపల యొక్క నూడంతో తయారు చేసిన విషయం విని యావత్ హిందువులందరూ కూడా ఎంతో దుఃఖిస్తున్నారు ఇటువంటి ఇటువంటి దానికి కారణమైనటువంటి గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్ పైన ఇప్పుడున్నటువంటి